ఆముదం గింజ చాలా మామూలుగా మనిళ్లలో చూస్తుంటాం గదా, నూనెగా మందుగా వాడుతుంటాం. కాని ఇదే గింజలో ఒక భయంకరమైన ప్రాణాంతక రహస్యం దాగి ఉంది. దాని పేరే రైసిన్. ఇంతకీ ఏంటి రైసిన్? దాని వెనుక ఉన్న కథేంటి? ఇప్పుడు చూద్దాం. ప్రకృతి ఇచ్చిన ఔషధమే కుట్ర పన్నేవాళ్ల చేతుల్లోకి వెళితే ఒక ఘోరమైన ఆయుధంగా మారిపోయింది. చూశారా? ఈ ఒక్క వాక్యం చాలు మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఎంత సంక్లిష్టమైందో అర్థం చేసుకోవడానికి. ఒకే పదార్థం, ఒకే కెమికల్ అటు ప్రాణం పోయగలదు, ఇటు ప్రాణం తీయగలదు. ఎలా? సరే, ఈ రైసిన్ గురించి ఎప్పుడో పాత కథల్లో విన్నట్టుంది కదా, మరిప్పుడు సడన్గా ఎందుకు దీని గురించి మాట్లాడుకుంటున్నాం? ఎందుకంటే ఈ మధ్యే మన దేశంలో ఒక పెద్ద సంచలనం జరిగింది. రీసెంట్గా గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అంటే ఏటీఎస్ వాళ్లు ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్ ఈ ప్రాంతాల్లో వీళ్ళు ఒక పెద్ద ప్లాన్ వేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ల ప్లాన్ ఏమిటో తెలుసా? ఆముదం గింజల నుంచి తీసిన ఈ రైసిన్ అనే విషాన్ని ఉపయోగించి హత్యలు చేయడం. అసలు ఈ విషాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే ఇది చాలా తేలికగా దొరికే మొక్క నుంచి వస్తుంది. పైగా దీన్ని కనిపెట్టడం కూడా చాలా చాలా కష్టం. ఓకే, గుజరాత్ కుట్ర అంటున్నాం, రైసిన్ అని వింటున్నాం. ఇంతకీ అసలు ఏంటి రైసిన్? సైంటిఫిక్గా దీని సంగతి ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. రైసిన్ అంటే బేసిక్గా ఆముదం గింజల్లో సహజంగానే ఉండే ఒక ప్రోటీన్. కానిది మామూలు ప్రోటీన్ కాదు, చాలా అంటే చాలా విషపూరితమైనది. సైన్స్ భాషలో దీన్ని లెక్టిన్ అంటారు. అంటే మన శరీరంలో ఉన్న కణాలతో అతుక్కోపోయే గుణం దీనికి ఉంటుంది. అయితే ఇక్కడ మనమందరం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మనం ఇండ్లలో వాడే ఆముదం నూనె చాలా సేఫ్. ఎందుకంటే నూనె తీసేశాక మిగిలిపోతుంది కదా ఒక పిప్పి, ఆ పిప్పి నుంచే ఈ విషాన్ని తీస్తారు. సో అసలు ప్రమాదం అంతా ఆ పిప్పిలోనే దాగి ఉందన్నమాట. మరి రేసిన్ని ఇంత ప్రమాదకరంగా మార్చేదేంటి? చూద్దాం. మొదటిది, దీనికి వాసనగాని రుచిగాని ఉండదు. అంటే ఎవరైనా ఫుడ్లో కలిపినా అస్సలు కనిపెట్టలేరు. ఇక దీన్ని తెల్లటి పొడిలాగా, ఒక పొగమంచులాగా లేదా చిన్న టాబ్లెట్లాగా కూడా తయారు చేయొచ్చు. నీళ్లల్లో కూడా ఈజీగా కరిగిపోతుంది. చూసారా? ఈ లక్షణాల వల్లే దీన్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన కెమికల్ వెపన్గా చూస్తారు. సరే, ఈ విషం బాడీలోకి వెళ్ళాక ఏం జరుగుతుంది? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ఇది గాలి ద్వారా, ఇంజెక్షన్ ద్వారా లేదా తిండి ద్వారా మన శరీరంలోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే దాని టార్గెట్ మన శరీరంలోని కణాలు, అంటే సెల్స్. ఇక్కడే అసలు విషయముంది. మన కణాలు బ్రతకాలంటే కొన్ని ప్రోటీన్లు తయారు చేసుకుంటూ ఉండాలి. ఈ రైసిన్ ఏం చేస్తుందంటే ఆ ప్రోటీన్లు తయారు చేసే ఫ్యాక్టరీనే మూసేస్తుంది. దాంతో కణాలు చనిపోతాయి, మెల్లగా అవయవాలు ఫెయిలవుతాయి, ఫైనల్గా మనిషి చనిపోతాడు. ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది.
ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఎంతో టైం పట్టదు. విషం బాడీలోకి వెళ్ళినా కేవలం ముప్పై ఆరు నుంచి డెబ్బై రెండు గంటల్లోపే, అంటే ఓ రెండు మూడు రోజుల్లోనే మనిషి ప్రాణాలు కోల్పోయే ప్రమాదముంది. అంత వేగంగా పనిచేస్తుందిది. అన్నింటికన్నా భయంకరమైన విషయమేంటో తెలుసా? ఈ రైసిన్ విషానికి ఇప్పటివరకు సరైన విరుగుడు మందు కనిపెట్టలేదు. అవును, there is no antidote. ఒకవేళ ఎవరైనా దీని బారిన పడితే లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇస్తారే తప్ప విషాన్ని నేరుగా చంపే మందు లేదు. ఓకే, రైసిన్ వెనకున్న సైన్స్ ఏంటో మనకొక ఐడియా వచ్చింది. ఇప్పుడు నిజ జీవితంలో దీన్ని ఎంత తెలివిగా, ఎంత క్రూరంగా వాడారో చెప్పే ఒక ఫేమస్ హిస్టారికల్ కేస్ గురించి తెలుసుకుందాం. ఈ కథలో మనకు కనిపించే వ్యక్తి పేరు జార్జ్ మార్కోవ్. ఆయన బల్గేరియాకు చెందిన ఒక ఫేమస్ రైటర్ మరియు జర్నలిస్ట్. అప్పట్లో అక్కడున్న కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించి లండన్కి పారిపోయి అక్కడ సెటిల్ అయ్యారు. అక్కడి నుంచి తన ప్రసంగాలు, రచనలతో బల్గేరియా ప్రభుత్వానికి చుక్కలు చూపించేవారు. ఇది జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లండన్లో. అదొక స్పై థ్రిల్లర్ సినిమాని మించి ఉంటుంది. మొదటి రోజు మార్కోవ్ బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక వ్యక్తి తన చేతిలో ఉన్న గొడుగుతో అనుకోకుండా మార్కోవ్ తొడమీద పొడిచాడు. ఏదో చిన్న పురుగు కుట్టినట్టు అనిపించిందంతే, పెద్దగా పట్టించుకోలేదు. కాని రెండో రోజొచ్చేసరికి విపరీతమైన జ్వరం. వెంటనే హాస్పిటల్లో చేరారు. నమ్మలేం కాని నాలుగో రోజు జార్జ్ మార్కోవ్ చనిపోయారు. డాక్టర్లకి అసలు కారణమేంటో అర్థం కాలేదు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో అసలు నిజం బయటపడింది. మార్కోవ్ తొడలో చర్మం కింద ఒక సూది మొనంత చిన్న మెటల్ గుళిక దొరికింది. దానిలో చిన్న చిన్న రంధ్రాలు చేసి వాటి నిండా రైసిన్ విషాన్ని నింపారు. అంటే ఆ గొడుగు మొన నుంచే ఈ విషపు గుళికను ఆయన శరీరంలోకి ఇంజెక్ట్ చేశారన్నమాట. ఎంత పక్కా ప్లాన్ చూడండి. ఈ కేస్ చరిత్రలో the umbrella అసాసినేషన్గా, అంటే గొడుగు హత్యగా నిలిచిపోయింది. ఇప్పటికీ రైసిన్ వాడి హత్య చేశారని అఫీషియల్గా ప్రూవ్ అయిన ఒకే ఒక కేస్ ఇదే. అయితే మార్కోవ్ హత్య ఒక్కటే కాదు, ఈ విషం వెనుక ఇంకా చాలా చరిత్ర ఉంది. ఒకసారి క్విక్గా చూద్దాం. ఈ రైసిన్తో ముప్పు అనేది మార్కో హత్యతో ఆగిపోలేదు. దీని కథ ఫస్ట్ వరల్డ్ వార్ టైంలోనే మొదలైంది. ఆ తర్వాత కూడా అమెరికా అధ్యక్షులైన ఒబామా, ట్రంప్ లాంటి వాళ్లకు రైసిన్ పూసిన లెటర్స్ పంపారు. అంతెందుకు, రెండు వేల పద్దెనిమిదిలో జర్మనీలో ఒక వ్యక్తి బయోటెర్రర్ అటాక్ కోసం ఇంట్లోనే రైసిన్ తయారు చేస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. అంటే ఈ ముప్పు ఏదో ఒక రూపంలో ప్రపంచాన్ని వెంటాడుతూనే ఉంది. ఇప్పటిదాకా మనం రైసిన్ యొక్క భయంకరమైన రూపాన్నే చూశాం కదా, కానీ ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది.
ఇక్కడే ఈ కథలో ఉన్న అసలైన పారాడాక్స్ బయటపడుతోంది. ఒకవైపు రైసిన్ ఒక భయంకరమైన chemical weapon. దాని పనేంటి? మన శరీరంలో ఉన్న మంచి కణాల్ని కూడా విచక్షణ లేకుండా చంపేయడం, దాని ఉద్దేశం ప్రాణం తీయడం. కాని మరోవైపు అదే రైసిన్ని క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఒక మందుగా వాడొచ్చా అని రీసెర్చ్ జరుగుతోంది. ఇక్కడ దాని పనేంటి? కేవలం క్యాన్సర్ కణాల్ని మాత్రమే టార్గెట్ చేసి చంపడం. దాని ఉద్దేశం ప్రాణం కాపాడటం. చూడండి, ఒకే కెమికల్, కానీ రెండు పూర్తి ఆపోజిట్ రోల్స్. ఇదెలా సాధ్యం అనిపించొచ్చు. సింపుల్గా చెప్పాలంటే రైసిన్కి ఉన్న ఏ గుణమైతే దాన్ని ప్రాణాంతక విషంగా మార్చిందో, అంటే కణాలను చంపేదాని పవర్, అదే గుణం ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఒక ఆశాకిరణంగా కనిపిస్తోంది. ఇప్పుడు సైంటిస్టుల ముందున్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే దీన్ని మంచి కణాల జోలికి వెళ్లకుండా కేవలం క్యాన్సర్ కణాలను మాత్రమే టార్గెట్ చేసేలా ఎలా కంట్రోల్ చేయాలి అనేదే. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఇదే. ప్రకృతి మనకు ఎన్నో పదార్థాల్ని ఇస్తుంది. కాని వాటిని దేనికి వాడాలి అని నిర్ణయించేది మాత్రం మనిషి ఉద్దేశ్యమే. ఆముదం గింజ అనేది ప్రకృతిలో దొరికే ఒక వస్తువు. దాన్ని మందుగా వాడతామా లేక మృత్యుగా మారుస్తామా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే ప్రకృతి మనకు ఇచ్చింది ఒక వరం. కాని మనిషి ఉద్దేశమే దాన్ని శాపంగా మారుస్తోందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి.